దేవుడి ఉంగరాలు పెట్టుకునే ప్రతి ఒక్కరూ తప్పక ఈ విషయం తెలుసుకోండి. కొంతమంది ఉంగరాలను స్టైల్ కోసం ధరిస్తూ ఉంటే మరికొంతమంది జాతక ప్రకారం రకరకాల స్టోన్స్ ఉన్న ఉంగరాలను ధరిస్తూ ఉంటారు. అయితే మరికొంతమంది మాత్రం భక్తితో దేవుడి ఉంగరాలను ధరిస్తూ ఉంటారు. ఉదయం లేచిన వెంటనే కళ్ళకు అద్దుకోవాలి, దండం పెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే దేవుడి ప్రతిమ ఉన్న ఉంగరాలను ధరించడంలో కొన్ని పద్ధతులను పాటించాలని, లేకపోతే నెగటివ్ రిజల్ట్స్ వస్తాయని పండితులు చెబుతున్నారు. ఉంగరంలో ఉన్న దేవుడి ప్రథమ తల మన మణికట్టు వైపు, దేవుడి కాళ్ళు మన గోర్ల వైపు ఉండేలా ధరించాలి. ఎందుకంటే మన శరీరం చేతివేల గోర్లు భూమిని చూస్తూ ఉంటాయి. ఉంగరాలను కళ్ళకు అద్దుకునేటప్పుడు చేతిని ముడిచి కళ్ళకు అద్దుకోవాలి. మహిళలు మాత్రం పీరియడ్ సమయం కంటే ముందే ఉంగరాలు, లాకెట్లు తీసి భద్రపరచుకోవాలి. ఆ సమయంలో వాటిని ధరించకూడదు. అంతేకాకుండా భోజనం చేసేటప్పుడు ఎంగిలి అంటరాదు. వాటిని చేతికి ధరించి మాంసాహారాన్ని తినరాదు. ఇక మద్యపానం, ధూమపానం అలవాటున్న వ్యక్తులు దేవుడి ప్రతిమ ఉన్న ఉంగరాలను ధరించి పొగ పీల్చడం, మద్యం సేవించడం చేయరాదు. ఇటువంటి జాగ్రత్తలను పాటిస్తే దేవుడి ఉంగరాలను, దేవుడి ప్రతిమ గల ఉంగరాలను ధరించాలని, లేకపోతే మనకు మంచి జరగకపోగా చెడు జరిగే ప్రమాదం ఉందని పండితులు హెచ్చరిస్తున్నారు.